ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు సుగ్రీవుడు లక్ష్మణుడు తో కూడి వానర సైన్యముతో దక్షిణ దిశగా సాగిపోవుచుండెను. అంగదుని భుజములపై కూర్చొని ఉన్న లక్ష్మణుడు శకున శాస్త్రమును బాగుగా ఎరిగిన వాడై శ్రీరామునితో ఈ విధముగా పలికెను. అన్నా, త్వరలోనే రావణుని చంపి సీతాదేవిని పొందగలము. నీ సంకల్పములన్నీయు సిద్ధించును. నీవు అయోధ్యకు తిరిగి చేరగలవు. ఓ రఘువర, భూమిపైన పరంపరగా శుభశకునములు కనిపించుచున్నవి. వాయువులు హాయిని గొల్పుచు అనుకూలములై చల్లగా వీచుచున్నవి. పక్షులు మృగముల ధ్వనులు వినసొంపుగా ఉన్నవి. సూర్యకాంతులు స్వచ్ఛముగా ఉన్నవి. దిశలన్నీయును ప్రసన్నముగా ఉన్నవి. భృగునందుడైన శుక్రుడు నిన్ను అనుసరించుచు ప్రకాశించుచున్నాడు. నక్షత్ర మండలము నిర్మలముగా ఉన్నది. సప్తర్షులు సిద్ధులు ధ్రువ నక్షత్రమునకు ప్రదక్షిణముగా తిరుగుచున్నారు. ఇక్ష్వాకు వంశమునందలి మహాపురుషులలో శ్రేష్ఠుడైన రాజర్షి త్రిశంకువు తన పురోహితునితో కూడి విరాజిల్లుచున్నాడు. ఇక్ష్వాకు వంశజులకు శుభసూచకమైన విశాఖ నక్షత్రద్వయము నిర్మలముగా ప్రకాశించుచున్నది. ఇక రాక్షసులకు మూలా నక్షత్రము ధూమకేతువు తోక స్పృశించుచుండుటచే మిక్కిలి పీడింపబడుచున్నది. ఇది రాక్షసుల వినాశమునకే దారి తీయుచున్నది. ఆయువు మూడిన వారి నక్షత్రము గ్రహ బాధకు లోనగును. ఓ ప్రభు, నీళ్లు నిర్మలముగా, వనములు పండ్లతో, వృక్షములు ఋతువులను అనుసరించి కనువిందు గావించుచున్నవి. కపి సైన్యములు దేవతల సైన్యముల వలె ఉత్సాహభరితములై ఉన్నవి. ఆర్యా, ఈ శకునములు అన్నీయు మనకు ఊరడించుచున్నవి అని లక్ష్మణుడు శకున శాస్త్రమును అనుసరించి శ్రీరామచంద్రునకు అన్ని శుభశకునములే కనబడుచున్నవని తెలియజేచెను. అంతటా వానర భల్లూక యోధులు నిండిన మహాసేన భూతలమును ఆక్రమించుచు ముందుకు సాగెను. ఆ కపిసేన దక్షిణ దిశను మేఘములు ఆకాశమును ఆవరించినట్లు పురోగమించెను. ప్రసన్న మనస్కులై ఆ కపివీరులందరూ రామ కార్యార్థము పొంగులు వారుచున్న ఉత్సాహము గలవారై వాయువేగముతో సాగిపోవుచుండిరి. యవ్వనమున ఉండుట వలన ఆ వానరులలో కొందరు భూమిపై వాలములతో కొట్టుచు పాదములతో టపటప శబ్దములు చేయుచు భుజములను చరుచుచు నాదములు చేయుచు గర్జనలు చేయుచు వాయువేగముతో పయనించుచుండిరి. బండరాళ్లతో చెట్లతో వినోద క్రీడలు సలుపుచుండిరి. సుగ్రీవుని పర్యవేక్షణలో ఉన్న ఆ మహావానరసేన రాత్రింబవళ్ళు ప్రయాణించుచు పురోగమించుచుండిరి. చిత్ర విచిత్రమైన వనములను, నదులను, సెలయేళ్లను దాటుచు వెళ్ళుచుండిరి. ఆ వానరులు గోరంట చెట్లను, అశోక వృక్షములను, మామిడి వృక్షములను, జువ్వి చెట్లను, మేడి చెట్లను, నేరేడు, ఉసిరిక, కడిమి చెట్లను భంగపరుచుచు అటు ఇటు ఊపుచు ఆ పువ్వులు తమపై రాళ్ళుచున్న ఆనందముతో జంకారములు గావించుచు వానర సేనలు ఈ విశాలమైన భూమండలమును కప్పివేయుచు ముందుకు సాగుచుండెను. ఆ వానరులు జలాశయములలో స్నానపానములొనర్చుచు విహరించుచు ముందుకు సాగుతుండిరి. ఆ కపివరులు చెట్ల యొక్క మధుర ఫలములను కందమూలములను సేవించుతూ మధువులను తనివి తీరా త్రాగుచూ చెట్లపై ఎగురుచూ వెళ్ళుచుండిరి. ఆ వానరసేన సహ్యాద్రిని దాటి మహేంద్రగిరికి చేరి దట్టమైన చెట్లతో విలసిల్లియున్న ఆ పర్వతమును దాటుతూ ఆ వానర సైన్యము ముందుకు సాగెను. ఆ పర్వతమునందలి భయంకరములైన ఎలుగుబంట్లు, శివంగులు, సింహములు, పెద్ద పులులు, విషసర్పములు, అనేక రకములుగా పక్షులు సంచరించుచుండెను. అచటి గిరిసానువులయందు పక్షుల గుంపులు కలకల ధ్వనులు గావించుచుండెను. ఆ వానరులు మలయ పర్వతమును దాటి భయంకరముగా ఒప్పుచున్న సముద్రము యొక్క తీరమునకు చేరిరి. శ్రీరాముడు లక్ష్మణ సుగ్రీవునితో గూడి ఆ మలయగిరి శిఖరము పైకి చేరెను. ఆ శిఖరము నుండి సముద్ర తీరమునకు శీఘ్రముగా చేరెను. సముద్ర తరంగములు ఉవ్వెత్తుగా ఎగిరిపడుచుండెను. ఆ జలముల తాకిడికి తీరమునందలి శిలలన్నీయు శుభ్రమగుచుండెను. సముద్ర తీరమునకు చేరిన పిమ్మట శ్రీరాముడు, సుగ్రీవా, మనము ఇంతకుముందు సముద్రమును దాటుట ఎట్లు అని అనుకొంటిమి. ఇక ఆ సమస్య ఎదురైనది. ఓ వానరేంద్ర, మన సేనలన్నింటినీ ఈ సాగర తీరమున ఆపివేయుదము. ఇక ఇప్పుడు సాగరమును దాటడి ఉపాయమును గూర్చి ఆలోచన చేయుట ఎంతేనీ యుక్తము. మనపై దెబ్బ తీయుటకై శత్రువులు ఈ పరిసరములలో చాటుమాటున దాగి ఉండవచ్చును. కనుక మన సేనా నాయకులు తమ తమ సేనలను జాగ్రత్తగా కాపాడుచుండవలెను. వానర యోధులు ఏ కారణమునైనను తమ సేనలను విడిచి ఎచ్చటికిని వెళ్ళరాదు అని శ్రీరాముడు సుగ్రీవునికి ఆదేశములు ఇచ్చెను. జై శ్రీరామ్. తరువాతి శ్లోకములు రేపు విందాం. ఓం.